తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Hi viewers, welcome to Swecha TV. ప్రస్తుతం రాష్ట్రమంతా మునుగోడు నియోజకవర్గం వైపే చూస్తుంది. రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరడం, బై ఎలక్షన్లు వస్తే ఎవరు గెలుస్తారనేది ఇక్కడ పబ్లిక్ అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు ఎల్లయ్య గౌడ్.
ఏం చేస్తుంటారండి?
నేను ఆర్టీసీ రిటైర్డ్.
ఓకే, అంటే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి వెళ్తున్నారు కదా, దాన్ని మీరు ఎలా స్వాగతిస్తారు దాన్ని?
మేము స్వాగతిస్తాం రాజగోపాల్ రెడ్డిని. అతని మీద మాకు నమ్మకం ఉంది. మాకు
ఓకే, అంటే కాంగ్రెస్ని వీడి బీజేపీలోకి వస్తున్నారు కదా, ఏమన్నా అవకతవకలు ఏమైనా జరుగుతాయంటారా?
అవకతవకలు కూడా ఏం జరగకపోవచ్చు. ఆయన అభిమానం, మేము అంత అభిమానం ఆయనకు, ఏం జరగదని నమ్మకం ఉంది.
ఎందుకు ఇంత అభిమానం పెంచుకున్నట్టు ఏం చెప్తారు మీరు?
అంటే ఇప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఆయన కంటే ఇక వేరే ఏం లేదు, వేరే క్యాండిడేట్ ఎవరు లేరు ఆయనకు. ఇక ప్రతి దానికైనా మేము దానికి ఆయనకి సపోర్టు.
ఓకే,
ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే మేము అతనికి.
ఎంత మెజారిటీ వస్తుంటారు ఒకళ్ళు బై ఎలక్షన్కి వెళ్తే?
ఇంకా మెజార్టీ అంటే చెప్పలేం, రావచ్చు, పోయినసారి అంతా కూడా రావచ్చు. ఇప్పటికీ క్యాండిడేట్లు మామూలుగా ఇప్పటి వరకు ఆయన కొంచెం వెనక ముందు ఉన్నా కూడా సపోర్టు, మళ్ళా ఎలక్షన్ దగ్గరికి వచ్చే లోపల ఆయనకు అంతా అయిపోతుంది ఆయన సైడ్.
అంటే బీజేపీకి అంత కేడర్ లేదు కదా ఇక్కడ చౌటుప్పల్లో, అంటే చౌటుప్పలనే కాదు నియోజకవర్గంలో ఎక్కడ కూడా అంత కేడర్ లేదు బీజేపీకి.
ముందు లేకపోవచ్చు, ఇప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఆ క్యాండిడేట్ని బట్టి మారుతుందని నాకు నమ్మకం.
అది అంటే ప్రజలు కూడా మారుతారంటారా?
మారుతారు. మాకు కావాల్సింది పనులే కదా, ఇప్పుడు మాకు పార్టీ అది అని కాదు, వ్యక్తిగతంగా మేము.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.